నారాయణ ఆది నారాయణ. ఈరోజు మనం శ్రీ వెంకయ్య స్వామి వారి గీతామృతములోని ప్రథమ భాగంలో ఉన్న రెండు, మూడు, నాలుగు, ఐదవ గీతావాక్యములను చెప్పుకుందాం. ఈ గీతామృతమును సేకరించిన వారు శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. అలనాడు శ్రీకృష్ణ పరమాత్మ కురుక్షేత్ర రణ రణరంగమునందు అర్జునకు భగవద్గీతను ప్రబోధించారు. ఆ పరమాత్మయే భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వాముల వారుగా అవతరించి దర్శనమిచ్చి పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరము జనవరి పన్నెండవ తేదీన, పదిహేనవ తేదీన మరియు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన మూడు దినములు గొలగమూడి ఆశ్రమమునందు గీతను ప్రవచించారు. ఆనాటి గురు భగవానుల ఉవాచ ఈ అవనిలో సూర్య చంద్రాదులు ప్రకాశించునంత వరకు ముముక్షువులకు మార్గగామి అయి శోభిల్లును. ఇప్పుడు మనం గీతామృతం ప్రథమ భాగంలోని రెండవ గీతావాక్యమును చెప్పుకుందాం. ఎప్పుడికీ లేకపోగా వాగులు వంకలు ముంతెడు రూపాయలు ఒక మానెడు అంతే. ఈ రెండవ గీతావాక్యం శివతత్వ సారమును తెలియజేస్తుంది. ముందుగా శివతత్వ సారమంటే తెలుసుకుందాం. మనలను రక్షించువాడు ఈశ్వరుడు, మనకు ముక్తిని కలిగించువాళ్ళు కూడా ఈశ్వరుడు, సృష్టి స్థితి లయ కారకుడు సర్వము ఈశ్వరుడే అని శివతత్వ సారము తెలియజేస్తుంది. ప్రపంచమున కనిపించే వాగులు వంకలు రూపాయలు సమస్తము ఈశ్వర స్వరూపమే. అందుకే ఈశ్వరుడు ఏలేవాడు అనగా పరిపాలించేవాడు అని మనం చెప్పుకున్నాం. ఈ గీతావాక్యంలో శివపంచాక్షరి మంత్రము దాగి ఉంది. అది ఏమిటంటే ఏ లే వా డు ఓం. ఈ బీజాక్షరములను జపించిన లేక ఓం అను బీజాక్షరమును జపించిన లేక శ్రీ స్వామివారు చెప్పిన వాక్కులను ఉన్నది ఉన్నట్లుగా జపించిన మానవునికి శివతత్వసారము తెలియును. ఇప్పుడు మనం మూడవ గీతావాక్యమును చెప్పుకుందాం. అద్దెడు రూపాయలు మమ్ములను ఎక్కడకు పోకుండా మా వద్ద పోలేదు. ఈ గీతావాక్యంలోని సారాంశం తెలుసుకుందాం. ఈ మూడవ గీతావాక్యము సంపద శాశ్వతమనే భ్రాంతిని నశింపజేస్తుంది.
మనము శాశ్వతము కాదు, మన సంపద శాశ్వతము కాదు. ఈ విషయం తెలియక చాలామంది నా సంపద, నా ఇల్లు నాది అనే భ్రమలో ఉంటాం. సంపద శాశ్వతము అనే భ్రమలో ఉండి అద్దెడు రూపాయలని మమ్మల్ని విడిచి ఎక్కడికి పోవద్దు, మా వద్దనే శాశ్వతముగా ఉండు అని భ్రాంతి చెందుదురు. ఇది కేవలం మన భ్రమ మాత్రమే. ఈ మూడవ గీతావాక్యంలో రూమ్ అనే బీజాక్షరమును ఉపదేశించారు. ఇది అగ్ని బీజము. దీనిని జపించిన సంపద శాశ్వతమగు అను భ్రాంతిని నశింపజేస్తుంది. శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించిన పై భ్రాంతి తొలగును. ఆ భ్రాంతి తొలగిందంటే మనకి జ్ఞానము సిద్ధిస్తుంది. తరువాతది నాలుగవ గీతావాక్యమును చెప్పుకుందాం. ఇచ్చినప్పుడు ఇంకా లేక అద్దెడు చిట్టెడు మొత్తమును ఇచ్చి ఇంకొక సోలెడు ఎక్కి వస్తా అన్నది. ఈ వాక్యంలో లేం అనే బీజాక్షరమును ఉపదేశించారు శ్రీ స్వామివారు. ఈ నాలుగవ గీతావాక్యం మానవుని ధర్మ కార్యములు చేయుట వైపు నడిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ వాక్యంలో ఉన్న అర్థం తెలుసుకుందాం. అద్దెడు రూపాయలు మన వద్దనున్న మొత్తం ధనం లేక మన శక్తి మేర శ్రీ స్వామివారు చెప్పిన లేక మనం పెట్టగలిగినంత ధనం దాన ధర్మాలకు మనం ఖర్చు చేస్తే దానికంటే ఒక సోలెడు ఎక్కువ వస్తుంది. అంటే అతని సంపద అభివృద్ధి చెందుతుంది. రక్షింపబడిన ధర్మము మానవుణ్ణి తప్పక రక్షిస్తుంది. ఈ నాలుగవ గీతావాక్యంలో చెప్పబడిన లేం అనే బీజాక్షరమును జపించిన లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించిన మానవుని బుద్ధి ధర్మకార్యముల చేయుట వైపు ప్రసరిస్తుంది. అప్పుడు మానవుడు క్రమముగా ముక్తి మార్గమును చేరుకోగలడు. తరువాతది ఐదవ గీతావాక్యం గురించి చెప్పుకుందాం. అయినా సంతనము చేసిన వారికి ఎక్కిపోక సంతనము చేసిన వారికి మానెడు వస్తాది. ఈ ఐదవ గీతావాక్యము మానవులని అక్రమంగా ధనము సంపాదించాలి అనే కోరికను నశింపజేస్తుంది. ధనమును ప్రోగు చేయువారికి, ధర్మకార్యములందు ఆసక్తి లేని వారికి ఆ ప్రోగు చేయబడిన ధనం క్రమముగా నశిస్తుంది, అది అభివృద్ధి చెందదు. ఈ వాక్యంలో శ్రీ స్వామివారు అక్స్ అష్టాక్షరి మంత్రమును ఉపదేశించారు. ఇక్కడ స్ రి సం త్ న మ న ము. ఈ అష్టాక్షరీ మంత్రమును యథావిధిగా జపించిన లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించినను మానవుణ్ణి అక్రమముగా అధర్మముగా ధనమును సంపాదించుట వైపు బుద్ధి ప్రసరింపదు. తరువాత ఐదవ గీతావాక్యంలోనే మరొక గీతావాక్యమును తెలుసుకుందాం. ఒకటికి రెండు మూడు అవుతాయి ఎట్లు? ఈ వాక్యంలో ఓం అనే బీజాక్షరమును ఉపదేశింపబడినది. ఇందులో ఓం అనే బీజాక్షరమును విడిగా జపించరాదు, శ్రీ స్వామివారి వాక్యములతో కలిపి జపింపవలెను. ఇప్పుడు మనం దీనికి అర్థం తెలుసుకుందాం. ఒకటికి రెండు మూడు అవుతాయి ఎట్లు అనగా, ఒకటి అనగా ధర్మము, ధర్మమును రక్షించిన వానికి రెండు, మూడు అనగా అర్థము, కామము ధర్మ మార్గమున నడుచును. అప్పుడు రెండికి మూటికి అనగా అర్ధ కామములకు చివర మోక్షము నాలుగవ స్థానములో ఉన్న ఒకటవ స్థానమునకు వచ్చును. అనగా ధర్మ మార్గమున సంపాదించిన అర్థము కామ పురుషార్థము ధర్మమునకు సంపూర్ణముగా అంకితమైనప్పుడే ధర్మబద్ధమగు మోక్షము లభించును. ఒకటి సాధించినచో అనగా ధర్మమును సాధించినచో అర్ధకామములు సిద్ధించును. రెంటిని సాధించినచో అనగా ధర్మబద్ధమగు అర్థమును కామమును సాధించినచో మూడవది అనగా మోక్షము సిద్ధించును. ఈ వాక్యమును ఓం అను బీజాక్షరముతో కలిపి జపించడం వలన ధర్మార్థ కామ మోక్షములు సిద్ధిస్తాయి. నారాయణ ఆది నారాయణ. తర్వాతి ఎపిసోడ్లో మనం ఆరు నుంచి నలభై నాలుగు వరకు ఉన్న గీతావాక్యములను.